నమస్తే అండి, ఎలా ఉన్నారు? లక్ష్మి కాంపిటిటివ్ హబ్ ఛానల్కి స్వాగతం. ఇవాల్టి మన అంశం LTI మైండ్ట్రీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంయుక్త ప్రాజెక్ట్ క్వాంటమ్ వ్యాలీ అమరావతి ఏపీ గురించి. ఈ క్వాంటమ్ వ్యాలీ, క్వాంటమ్ కంప్యూటర్స్ అనేవి ఇప్పుడు నేటి తరానికి చాలా ట్రెండింగ్గా నడుస్తున్నాం అన్నమాట. ఇందులో సాఫ్ట్వేర్ని మించి ఉద్యోగ అవకాశాలు అనేవి ఉంటాయి, ఎదుగుదలకు అవకాశం ఉంటుంది. ఇలాంటి అంశాలన్నింటినీ దృష్టిని పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ క్వాంటమ్ వ్యాలీని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకు తీసుకెళ్తుంది అనమాట. ఇందులో భాగంగా LTI మైండ్ట్రీ అనే సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో అవగాహన ఒప్పందాలు చేసుకోవడానికి ముందుకు వచ్చింది. అదేవిధంగా దీని మాతృ సంస్థ ఏంటి అంటే కనుక ఎల్ఎన్టీ. ఎల్ఎన్టీ అనేది ఇండియాలో చాలా పెద్ద సంస్థ. ఇది అన్ని రకాల రంగాల్లోనూ దీనికి ప్రావీణ్యత ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది. ప్రస్తుతం దీని ఎల్ఎన్టీ సేవల్ని మనము క్వాంటమ్ కంప్యూటర్స్ ఏర్పాటు సెంటర్ ఏర్పాటు చేయడంలో వినియోగించుకుంటున్నాం అన్నమాట. సో ఎల్ఎన్టీ యొక్క పాత్ర ఏంటి అంటే కనుక ఈ quantum computer centre centre of ఎక్సలెన్స్ని design చేయడము, దాన్ని అదేవిధంగా మేనేజ్ చేయడము అండ్ ప్లాన్ చేయడము, మేనేజ్ చేయడం, డిజైన్ చేయడం, మొత్తాన్ని ఈ మొత్తం ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్ళడం అనేది ఎల్ఎన్టీ యొక్క పని అన్నమాట ఇందులో. అదేవిధంగా ఎల్ఎన్టీతో పాటు మరొక ముఖ్యమైన సాఫ్ట్వేర్ జైంట్ అని చెప్పచ్చు ఐబిఎం. ఐబిఎం వచ్చి మనకి మన క్వాంటమ్ వ్యాలీలో ఐబిఎం క్వాంటమ్ సిస్టమ్ టూ అనే దాన్ని ఏర్పాటు చేస్తుంది అనమాట సెంటర్ ఫర్ ఎక్సలెన్స్లో. అండ్ ఇది క్వాంటమ్ కంప్యూటింగ్ రంగంలోనే చాలా లేటెస్ట్ అని చెప్పొచ్చు, చాలా లేటెస్ట్ అని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ అనే దాంట్లో మనం ఏం చేస్తాం? డీప్ టెక్ రీసెర్చ్, అదేవిధంగా క్వాంటమ్ ఇంక్యుబేషన్, మళ్ళీ పరిశోధన రంగానికి సంబంధించి ఇంకా ఈ క్వాంటమ్ కంప్యూటర్స్, క్వాంటమ్ సెంటర్ని ఏ విధంగా ఇంకా ఎక్కువ ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే దాని నుంచి, దానిలో వాడే టెక్నాలజీ గురించి, వీటన్నిటి గురించి కావాల్సిన పరిశోధన ప్రయోగాత్మకంగా చేయడం అనేదంతా కూడా ఈ సెంటర్ ఫర్ ఎక్సలెన్స్లో చేస్తారనమాట. దీని ద్వారా పరోక్షంగాను ప్రత్యక్షంగాను అనేకమైన ఉపాధి అవకాశాలు లభిస్తాయి. అండ్ అతి కొద్ది కాలంలోనే ఆంధ్రప్రదేశ్ ఈ క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ అండ్ భారతదేశంలో మొత్తం క్వాంటమ్ కంప్యూటింగ్ టెక్నాలజీ.